బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
We should know for the, all the salaries packages and uh, sequence of the locations uh, and the so type of working achievements. Okay, and uh, see, uh, I'll explain so one by one. So what is that interview process, what is the hiring process, and what is it uh, uh, so, uh, so taking of achievements, the nature of a job work. So those kind of thing I'm going to explain about you people. You should be understand to very clearly.
మామూలుగా అయితే కంపెనీలు ఆర్గనైజ్ చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టండి అని చెప్పేసి కొంత పిల్లల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కల్పించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే గతంలో కూడా చాలాసార్లు మేము ఇట్లా ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసినప్పుడు కూడా చెప్పడం జరిగింది, మీ మీ యొక్క పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకునే మీరు జాబ్లో సెలెక్ట్ కావాలి, తర్వాత రాణించాలి. అంతేగాని బ్యాక్డోర్ మెథడ్లో మేము ట్రావెల్ చేసి ఏదో చేద్దాం అనుకుంటే పొరపాటు. అట్లాంటి కంపెనీస్ కూడా ఎంకరేజ్ చేయవు. అలాగే ఈ మధ్యన కూడా కొంతమంది పిల్లలు ఎగ్జామినేషన్స్లో కూడా డబ్బులు కట్టి పాస్ కావచ్చు అన్నటువంటి ఆలోచనతో కొంతమంది మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అట్లాంటివి ఏవి కూడా సమాజంలో మంచి పద్ధతులు కావు. కాబట్టి ఉద్యోగాలు కావాలి అనుకున్న వాళ్ళు మీ ప్రతిభను పెంచుకోవడానికి మీరు స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకొని మీరు జాబులు సంపాదించవలసి ఉంటుంది. కానీ బ్యాక్డోర్ మెథడ్లో డబ్బులు డబ్బులు పే చేసి ఉద్యోగాలు సంపాదించుకోవడం అన్నటువంటిది అది అలా ఆలోచన మంచిది కాదు అన్నటువంటి విషయాన్ని మీరు గమనించాలి. దానివల్ల మీరు మోసపోతారు, మీ తల్లిదండ్రులు కూడా మోసపోనించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆల్సెక్ కంపెనీ వారు కూడా వారు ఉచితంగానే మీకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఇట్లాంటి వాటిని సక్రమంగా వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఇటీవల మేము రూబీకాన్ కంపెనీ వాళ్ళు కూడా మనతో ఎంఓయూ అవ్వటం జరిగింది. ఆ కంపెనీ వారు మీకు అవసరమైనటువంటి లైఫ్ స్కిల్స్ నేర్పించడం కోసం గతంలో కూడా ninety work ninety hours training program కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వాళ్ళు అదే program one twenty hours program ఒకటి చేస్తామని చెప్పేసి ఇటీవల వారు ముందుకు రావడం జరిగింది.